గోదావరిఖనిలోని శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి ఆలయంలో ఆరాధన గురుపూజ మహోత్సవం జరిగినది. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి మాట్లాడుతూ శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి 331వ ఆరాధన గురుపూజ మహోత్సవంలో ఈ పట్టణ పారిశ్రామిక ప్రాంత ముస్లిం సోదరులు సంఘీభావంగా హిందూ ముస్లింలు వేర్వేరు కాదని వారు మజ్జిగ, మామిడి పండ్ల పానీయం పంపిణీ చేయడం ఆనందదాయకమని అన్నారు. వారికి మా దేవాలయ కమిటీ ట్రస్ట్ ద్వారా ప్రతి ఒక్కరికి ధన్యవాదములు తెలియజేస్తున్నాము. పూజ అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగినది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారు. ఈ సందర్భంగా జమ్ జమ్ జెమ్స్ అండ్ జ్యువెలర్స్ మొబిన్ మాట్లాడుతూ జగద్గురు వీరబ్రహ్మేంద్రస్వామి 331వ ఆరాధన గురుపూజ శుభాకాంక్షలు తెలుపుతూ 331 సంవత్సరాల క్రితమే సిద్దప్పను తన శిష్యునిగా చేసుకొని కులాలు మతాలు వేరు కాదని మనుషులందరూ ఒకటేనని ఆయన ఆనాడే చెప్పారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు వరకు కూడా మనమందరం కలిసే ఉంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముబిన్, నాజిముద్దీన్, అబీద్, శ్రీరాజ్, సర్వార్, జాహీద్, రియాజ్, సాయిఫ్, ఫుర్ఖాన్ సన్ అధిక సంఖ్యలో భక్తులు తదితరులు పాల్గొన్నారు.
జగద్గురు శ్రీ వీర బ్రహ్మేంద్ర స్వామి వారి 331 ఆరాధన ఉత్సవాలు అందరికీ శుభాకాంక్షలు. మనం ఈరోజు అనుకుంటూనే ఉంటాం, హిందూ ముస్లిం భాయ్ భాయ్, గంగా జమున తహజీబ్ అని కలిసి ఉండాలి అని అనుకుంటూనే ఉంటాం. కాకపోతే ఏంటంటే 330 ఏళ్ళ క్రితమే శ్రీ జగద్గురు వీర బ్రహ్మేంద్ర స్వామి వారే చెప్పారు. సిద్ధప్ప అయినా కానీ ఆయనకి శిష్యుడుగా అంగీకరించుకొని ఆయనకి అప్పటి నుంచే ఒక ముస్లింలు అందరూ ఒకటే, హిందువులు ముస్లింలు ఒకటే, మానవత్వం ఒకటే, మనుషులందరూ ఒకటే అని మెసేజ్ ఇచ్చడం జరిగింది. అలాగనే ఈ మన గోదావరిఖని ప్రాంతంలో శ్రీ మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారు కూడా మనకు ఎప్పుడు కూడా అందరు కలిసిమెలిసి ఉండాలి, అన్ని సందర్భంలో అన్ని పండుగలు అందరు కలిసిమెలిసి ఉండాలి, అందరు కలవాలి అని ఆదర్శం చెప్తూ ఉంటారు. ఆయనే ఆదేశాల మేరకునే ఈరోజు మనం జంజం జెమ్స్ అండ్ జ్యువెలరీస్ వారి తరపు నుంచి మజ్జిగ, జ్యూస్, మామిడికాయల పళ్ళరసం పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ మా యొక్క సేవని అంగీకరించిన గుడి పెద్దలకు, కమిటీ మెంబర్లకు, భక్తులందరికీ మా యొక్క ధన్యవాదాలు.
ప్రభాకర్ బాబాయ్ గారు, బ్రహ్మగారు ఎక్కడున్నా యజ్ఞశాలకు రాగలరు. ప్రభాకర్ బాబాయ్ గారు ఎక్కడున్నా యజ్ఞశాలకు రాగలరు.
మెల్లగా మెల్లగా పాడమ. అయ్యో, దొబ్బుతారు ఎందుకు ఇట్లా?
అమ్మ జరగమ్మ కొద్దిగా.
ఆడ మొగోళ్ళు ఉన్నారు, ఎట్లా అంటారు చెప్పు. ఎంతమంది మొగోళ్ళే ఉన్నారు ఇట్లా? ఒక్క లైన్ కడతలేరు.